Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించే కొబ్బరన్నం ప్రసాదం రెసిపీని ఈరోజు ప్రాసెస్లో చూసేద్దామండి. కుక్కర్ పెట్టేసుకుని ఒక గ్లాసు రైస్ వేసుకోవాలి. రైస్ని శుభ్రంగా రెండుసార్లు నీట్గా కడిగేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. మూడు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైంది. ఇందులో నుంచి రెండు కప్పుల రైస్ని సపరేట్గా తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని దోరగా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని వేస్తున్నానండి. మీరు కావాలంటే మిరియాలనైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తురిమిన పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసేసుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించామంటే కొబ్బరిలో ఉన్న పచ్చి వాసన పోతుందన్నమాట. ఇప్పుడు చల్లారబెట్టుకున్న రెండు కప్పుల రైస్ని వేసేసుకుందాం. ఇంకో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అన్నం వండుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, అది సరిపోదు, ఇంకొంచెం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన ప్రసాదం రెసిపీ కొబ్బరన్నం మనకు రెడీ అయిపోతుంది. డిష్ అవుట్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించి కొబ్బరన్నం ప్రసాదం రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా కొబ్బరన్నం ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. దసరా నవరాత్రులు నాలుగవ రోజు సమర్పించి ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.